ఏలూరు ఫైర్ స్టేషన్ నందు రవాణా శాఖ మరియు ట్రాఫిక్ పోలీసులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ద్విచక్ర వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకోకపోవటం వల్ల వాహనదారులు మృత్యువాత పడుతున్నారు అని, రోడ్డు ప్రమాదాల్లో ఎక్కువ శాతం ద్విచక్ర వాహనదారులే మృతి చెందుతున్నారని, కనుక ఖచ్చితంగా రోడ్డు భద్రతా నియమాలను పాటించండి, మీ ప్రాణాలను కాపాడుకోండి అని, ట్రిపుల్ రైడింగ్ అనేది చట్టరీత్యా నేరమని, అలా నడపడం వల్ల ప్రమాదం జరిగినప్పుడు జరగరానిది జరిగి ప్రాణాలు కోల్పోతే వాళ్ళ కుటుంబానికి ఆధారం ఎవరని, చిన్నపిల్లలకు లైసెన్స్ లేకుండా వాహనాలు ఇవ్వడం వల్ల ప్రమాదం జరిగితే దానికి బాధ్యులు ఎవరు అని, తల్లిదండ్రులు కూడా బాధ్యత తీసుకొని మైనర్లకు వాహనాలు ఇవ్వవద్దని, వాహనాలు రోడ్ల మీదకు వచ్చినప్పుడు ఖచ్చితంగా వాటికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ తీసుకురావాలని ఏలూరు ఉప రవాణా కమిషనర్ షేక్ కరీం మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ కార్యక్రమాల్లో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు శేఖర్, భీమారావు, అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు జగదీష్, ప్రజ్ఞ, కళ్యాణి, ట్రాఫిక్ ఎస్ఐ వెంకటేష్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకుంటారా? ఉన్నాయా మీ అందరికి హెల్మెట్ ఉన్నాయా? ఏదో మా కోసం చెప్తున్నారా? ఎందుకంటే బాబు హెల్మెట్ వస్తుంది కదా, మళ్ళీ రేపు రాస్తాం. ఈ రోజు రాశారని చెప్పేసి రేపు రాయకుండా ఉన్నాం, మళ్ళీ మేము రాస్తాము రేపు కూడా కేసు. మళ్ళీ రేపు కట్టగలుగుతారా? కూడా బాధ్యత. రేపు నుంచి ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవ్వరు కూడా రేపు ఖచ్చితంగా హెల్మెట్తోనే వెళ్ళాలి. అర్థమవుతుందా? అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏలూరు పట్టణంలో ఫైర్ స్టేషన్ సెంటర్లో స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం టూ వీలర్స్ ఎక్కువగా రోడ్ సేఫ్టీ వైలేషన్స్ చేస్తున్నారు. హెల్మెట్ లేకపోవటము, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ లేకపోవటము, ఇన్సూరెన్స్ లేకపోవటము, ఈ ట్రిపుల్ రైడింగు, సెల్ ఫోను ఇవన్నీ కూడా రోడ్ సేఫ్టీ వైలేషన్స్ చేస్తూ వెళ్తున్నారు. కాబట్టి వీళ్ళ మీద స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఒక ఏలూరే కాదు, జంగారెడ్డిగూడెం, నూజివీడు అన్ని చోట్ల కూడా ఈ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎక్కువగా మేము గమనించిన అంశం ఏంటంటే హెల్మెట్లు ఎవరు కూడా పెద్దగా ధరించట్లేదు. వీళ్ళకి అవగాహన లేకపోవటమే కాదు, ఎక్కువ లాస్ట్ మంత్ జనవరి నుంచి మేము ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి ప్రతి కాలేజీలో, స్కూల్లో కూడా అవగాహన కార్యక్రమాల ద్వారా వాళ్ళకి హెల్మెట్ యొక్క నెసెసిటీని మేము క్లియర్గా వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడం జరిగింది. అయినా కూడా ఇంకా వాళ్ళు పూర్తిగా మారటం లేదు. వాళ్ళు ఇంకా అవగాహన లేకుండా నిర్లక్ష్యంగా మెయిన్ హెల్మెట్ లేకుండా పోతున్నారు. ఈ యాక్చువల్గా గమనిస్తే మన గణాంకాల ప్రకారం కూడా చూస్తే గత సంవత్సరం ఏలూరు జిల్లా వ్యాప్తంగా 595 రోడ్డు ప్రమాదాలు జరిగితే అందులో 290 మంది చనిపోవడం, దాదాపు ఒక 130 మంది ఎస్పెషల్లీ టూ వీలర్స్ వల్లే చనిపోయారు. ఈ టూ వీలర్స్ 130 మంది కూడా ఖచ్చితంగా హెల్మెట్ కానీ పెట్టుకొని ఉంటే ఖచ్చితంగా వీళ్ళందరూ ప్రాణాలు నిలబడాయని మేము భావించాం. అందుకని చెప్పేసి గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా district road safety committee meeting ద్వారా ప్రతి ఎంప్లాయ్, గవర్నమెంట్ ఎంప్లాయ్ అందరూ కూడా హెల్మెట్ ఖచ్చితంగా ధరించాలి. అంతేకాదు రోడ్డు మీద వాడే టూ వీలర్స్ ఎవరైనా సరే హెల్మెట్ లేకపోతే మమ్మల్ని స్పెషల్ డ్రైవ్ చేయమని చెప్పేసి ఆదేశాలు జారీ చేస్తున్నారు. కాబట్టి అందులో భాగంగా ప్రతి నిత్యం ఎక్కడో చోట ఏలూరు జిల్లా వ్యాప్తంగా ప్రత్యేకంగా తనిఖీలు కొనసాగిస్తూనే ఉన్నాం. ఈ డ్రైవ్స్ ద్వారా గత ఒక్క ఫిబ్రవరి నెలలోనే దాదాపు 3000 ప్రత్యేక కేసులు నమోదు చేయడం జరిగింది రోడ్ సేఫ్టీ వయలేషన్ ద్వారా. అదేవిధంగా నిన్న 1వ తారీఖు నుంచి కూడా స్పెషల్ డ్రైవ్ చేస్తూనే ఉన్నాము. ఈ డ్రైవ్స్ అనేవి నిత్యం కొనసాగుతాయి. నేను వాహనదారులందరికీ తెలియజేయడం ఏంటంటే ఏ డ్రైవ్ చేసినా ఏం చేసినా కూడా ప్రజలు వాహనదారుల సేఫ్టీ కోసం అని చెప్పేసి ఆలోచించుకోవాలి. ఏదో మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కోసమో పోలీస్ డిపార్ట్మెంట్ కోసమో భయపడి సందుల్లోకి వెళ్ళటము, లేకపోతే హెల్మెట్ తీసి దాచిపెట్టిన హెల్మెట్ పెట్టుకొని మళ్ళీ వెనక్కి దాచిపెట్టుకోకుండా ఖచ్చితంగా వాళ్ళ సేఫ్టీ కోసం ఉద్దేశించిందే కాబట్టి వాళ్ళ లైఫ్ సేఫ్టీ కోసం వాళ్ళు హెల్మెట్ వాడాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.